Friends, good morning. ఇది వచ్చి ట్యూస్డే లోగు. ఇప్పుడు లాగ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాను. చూడండి ఎంత ఎండ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు మ్యాట్లు కొన్ని ఉతికేసింది, ఆరేసింది, అట్లా వేసిండాను. ఇంక అంతా అందరూ బెడ్షీట్లు కూడా వేసేసిండారు అంతా. నేను ఇంకా ఏమీ చేయలే ఫ్రెండ్స్. నీళ్ళు ఇచ్చిండారు మళ్ళీ చూడండి ఇప్పుడు ఎంత బాగా వచ్చింది, బాగుంది కదా. నీళ్ళు ఇచ్చిండారు ఇప్పుడు చూస్తారా. ఇప్పుడు పోయి ఇంక ఇంట్లో ఉండే పనులంతా చేయాలా. ఏమేమి పని ఉందో అదంతా ఒకటి ఒకటి కంప్లీట్ చేస్తాము. ఆమెటికి కూకొని నిదానంగా మాట్లాడదాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటే మాట్లాడుతూ ఉంటాను మీ జతలో. ఇప్పుడు ఏమేమి పని ఉంది అని చెప్పేసి రండా ఆ పని అంతా చేస్తాను.
బిడ్డలంతా స్కూల్కి పంపించేసి ఆమెకి సామాన్లు సింక్ నిండా ఉండే ఆ సామాన్లు చూస్తేనే దిగులవుతుంది. ఫస్ట్ సామాన్లు కంప్లీట్ చేసిస్తాము, ఆమెకు కావాలంటే ఏమైనా వేరే పని చేసుకోవచ్చు అని చెప్పేసి థింక్ చేసి. అయితే ఈ పొద్దు అయితే చాలా అంటే చాలా పని, because Varalakshmi పండుగ ఉంది కదా, దానికి ఇంక క్లీనింగ్లు అంతా ఉండే ఉంటాయి ఇంట్లో. వరలక్ష్మి పండుగ వస్తే ఆ వీక్ ఫుల్ పనులు ఉంటే ఉంటాయి మనకి, ఓ రంచేపు కూడా బిడు ఉండేది. దానికే బిర్బిర్న అన్ని పనులు ముగించుకొని ఇస్తే మనకి కొంచెం రిలాక్స్ అవుతుంది. నేను ఇప్పుడు ఏమైనా వంటలు చేయాలనుకొని ఉండాను, నేను ఎప్పుడూ ఏమీ చేసేలే, రౌంట్లో నేను కర్జికాయలు మాత్రమే చేసేది. దానికి అవే చేయాలా. అయితే ఇవంతా కంప్లీట్ చేసుకుంటే మాత్రమే కదా అవి చేసేకయ్యేది. దానికి బిర్న ఇవంతా కంప్లీట్ చేసుకొని ఇస్తాము అని చెప్పేసి చేస్తూ ఉండాను. ఫస్ట్ మూలీలంతా నీట్గా క్లీన్గా సింకు గింకు అంతా కడిగేసి నీట్గా అంతా పెట్టిస్తే ఆమెకు పోయి యూత్లు పనులు చేయొచ్చు. నాకు ఎప్పుడూ మూలీలు నీట్గా ఉండాలా, లేకపోతే నాకు ఒకసారి ఏమో ఇరిటేషన్, మూలింటి లోపలికి పోయాక ఇష్టం ఉండదు. దానికి బాగా మూలీలంతా నీట్గా కడిగేసి ఉజ్జేసి ఎత్తి పెట్టిస్తే ఆమెటికి వేరే పనులు చేయొచ్చు ఫ్రెండ్స్. నా మనసుకు అట్లా అనిపిస్తూ ఉంటుంది, వేరే వాళ్ళు ఏమో నాకు తెలియదు. ఫస్ట్ బిడ్డలు స్కూల్కి పోయినాక సామాన్లు గీమాన్లు అంతా ఉంటే తోమేసి మూలీలంతా క్లీన్ చేసేసి ఇండ్లు ఒక ఇండ్లు ఊడ్చిస్తే ఆమెకి రిలాక్స్ అయిపోతుంది. ఆమె వేరే పనులు ఏమైనా చేసుకో, ఎంత పొద్దుకైనా చేసుకో, నిదానంగా చేసుకో. నీళ్ళు పోసుకునేది కూడా లేట్ చేసిస్తాను, అయితే క్లీనింగ్ చేసేది మాత్రం లేట్ చేసేది, అంతా క్లీన్ చేసి పెట్టిస్తాను.
ఆమెటికి సంగటి కూడా కడుగు పెట్టేసి ఇంక మా గౌడు వస్తాడు, అంతలోపల సంగటి కూడా చేసే చేయాల. దానికి ఎలా అంటే బిడ్డల పైన టిఫిన్ మాత్రం చేసింటాను, ఒక్కొక్కనాడు షారు చేసింటాను, ఒక్కొక్కనాడు షారు చేసిండేది. దానికి ఇంక మా గౌడు వస్తే ఇంకా సంకటేశ్వరు చేయలే కదా, దానికి ఆ అప్ప వచ్చేకి ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు ముందరే సంకటేశ్వరు పెడతాను. ఆ అప్ప వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు కూకున్నా కూడా పర్వాలే, అప్పుడే చేసిస్తాను. ఎలా అంటే అప్పుడు తినేకి ఉడుకుడుగ్గా ఉంటుంది, బిన్నా చేసి పెడితే ఆరిపోతుంది కదా సంగటి, దానికనేసి ఆమెకి ఇంట్లో అంతా ఊడుస్తూ ఉన్నాను. ఇండ్లు ఊడ్చేసి ఇంట్లో ఉండే పనంతా కంప్లీట్ చేసి ఆంటికి పోయి వేరే పనులు చేయొచ్చు అనేసి నేను ఎప్పుడూ అంతే బిర్బిన ఇంటి పని అంతా ముగిసేసి ఆమె చెప్పు కూకొని కావాలంటే ఫోన్ చూసేదో అదో ఏదో చేస్తాను. ఇంటి పని ముగుసుకోకుండా ఏమి చేసేలే ఫ్రెండ్స్, ఫోన్ చూసేలే అనుకుంటారు అంతే, రీల్స్ చేసుకొని ఉంటుంది ఎప్పుడు చూస్తాను నేను రీల్స్ చేస్తూ ఉంటుంది అనేసి ఫోన్ చేసేది అనేసి ఇంట్లో ఇదంతా పని నేనే చేసేది. ఈ పని అంతా మడే నేను రీల్స్ చూసుకొని ఉంటే ఈ పని ఎవరు చేస్తారు చెప్పండి.
ఫోన్ చూసుకొని ఏమి ఉండలేదు. వీడియోలు చేస్తాను, నాకు ఇష్టము వీడియోస్ చేయాలంటే వీడియోస్ చేస్తా వేస్తా అప్లోడ్ చేస్తా. బట్ ఎప్పుడూ ఫోన్ చూసుకునే ఉండలే. ఫోన్ పెట్టేసి దాని పాటుకు అది ఫోన్ ఏమో అవుతూ ఉంటుంది, నా ఫోన్ నేను చేస్తూ ఉంటాను. ఆమెటికి పోయి బట్టలంతా ఉండే బట్టలంతా మడికేసి ఎత్తిపెట్టాలా. ఎలా అంటే బెడ్షీట్లంతా ఉతికేసింటిని, ఇంక బట్టలు ఉండే బట్టలు ఉతికేసింటిని. పండగ కదా, పండగ సీజన్ కదా, దానికి అంతా కంప్లీట్ చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కటే బెడ్షీట్లు అంతా ఎత్తేస్తా ఉన్నాను, దానికి మడికేసి ఎత్తి పెట్టిస్తాము బట్టలు క్లీన్గా అని చెప్పేసి ఎత్తి పెడతా ఉన్నాను ఫ్రెండ్స్. బట్టలంతా అయిపోయినాక ఇంకేమైనా వేరే పని ఉంటే దాన్ని చేసేలా. ఇంకా చాలా ఉంది, ఒక్కొక్కటే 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 చూసుకొని చూసుకొని బిరిబిరిన కంప్లీట్ చేసి అలా. ఎలా అంటే నేను ఒకటే కదా చేసేదే, పొద్దుకు మాపుకు ఇదే ఉంటుంది. ఒకరు వచ్చి హెల్ప్ చేసి ఇచ్చేయలేదు, నేనే చేయాలి. నా కూతుర్లు అయితే ఈడు ఉండేది ఈడు ఎత్తేసేలే, మా గౌడును చేసేలే. దానికే మన మన బిడుగున్నాడు బిడుగున్నాడు కూకొని మధ్యాహ్నం పూట్లు ఒక్కొక్కనే ఒక్కొక్కనే చేసుకునేది.
బట్టలంతా మడకేసి ఇప్పుడు కాఫీ తాగాలనిపించే దానికి కాఫీ పెట్టుకొని తాగుతూ ఉండాను. ఇప్పుడు పెట్టి నేను తాకుని మా హస్బెండ్ కాఫీ పెట్టు అని చెప్పే పెట్టు అని చెప్పేసి నేను పెట్టుకొని వచ్చే లోపల పోయినాడు ఫ్రెండ్స్. ఎప్పుడూ ఇట్లే ఇస్తాడు. వీళ్ళ దగ్గర ఏగి ఏగి చాలైపోతుంది. నా కూతుర్లు వచ్చి ఇప్పుడు సింక్ నిండా బాక్స్లు వేసి పెట్టిండారు. ఏం చేసేది, నాకు ఉండేట్లా ఇవంతా ఎత్తిపించుకుంటుంది తోముదాము అని చెప్పేసి. ఇప్పుడు ఇది తోమాల, ఇవి నీళ్ళు పోసుకొచ్చేసి ఆమె తోముతాను ఫ్రెండ్స్. చూడండి దేవుని నీళ్ళంతా దేవుని నీళ్ళంతా నీట్గా ఉజ్జి పెట్టాలా. ఆమెకి చూడండి అవి తోమాలా అని దింపుకొని ఉండాను వరలక్ష్మి ఈ సామాన్లో. ఇవి పుట్టమ్మవి, ఇవి పుట్టమ్మకి ఇచ్చిడల పుట్టమంటికి. అయ్యో చేస్తూ ఉంటే ఊరుతూ ఉంటుంది, చేస్తూ ఉంటే ఊరుతూ ఉంటుంది. వాన వచ్చినట్లుంది, దానికే మలక యూట్లు నిందు కూడా ఎత్తుకొచ్చి లోపల పెట్టినాను. ఇప్పుడు సరే ఇప్పుడు పోయి బిన్న స్నానం చేసుకొచ్చిస్తాను. ఆయన ఆమెకి మిక్కిన పని చేస్తాను.
ఆమెకి మా హస్బెండ్ ఇంటికి వచ్చే ఆ అప్పకి చెప్ని షోకేస్ అంతా క్లీన్ చేసి ఇచ్చిడి అనేసి. ఎలా అంటే షోకేస్ నాకు అందేలదు, పోయిన బొమ్మలు పెట్టింటారు కదా అవన్నీ గాజు బొమ్మలు కిందికి నేను దిగి దిగి ఎత్తిపెట్టారా, దాని నుంచి ఇంక పుడిపోతే పగిలిపోతాయి అని చెప్పేసి అప్పుడు షోకేస్ మా గౌన్ చేతిలోనే చేపించేది. Because ఆ అప్ప అయితున్నాడు కదా, దానికి ఒక కూతురు అయితే క్లీన్ చేసి ఇస్తా ఉంది, ఇంకోటి చూడండి నిలుచుకొని చూస్తూ ఉంది. ఆమెటికి పోయిన పోయా పోయిన పోయిసి వాళ్ళ అవ్వ ఏమో చెప్పినామో ఎత్తుకొని రా పో అని చెప్పేసి దీనికి క్యారెట్ ఎత్తుకరా పో అని చెప్పేసి దానికి వచ్చింది. తిరగా కిందకి పో కిందకి వచ్చింది. ఒక ఫోన్ చేసేలే ఇది తిరుక్కొనే ఉంటుంది దొంగ ముండ ఇది <laughs> దొంగ దొంగ తిరిగినట్లు తిరుక్కొని ఆడ ఈడ ఉండిపోతుంది. ఒక ఫోన్ చేసేలే. నా పెద్ద కూతురు అయితే చేయిస్తుంది. ఇద్దరు ట్వింగ్సే. వైభవి చేస్తుంది, వైశిక చేసేలేదు. ఇది వైశిక ఆమెటికి ఎవడేమిటికి ఎత్తుకపోతా ఉండేది, గంటేసి ఎత్తిపెట్టేదాన్ని. ఎవడు ఎత్తుకుంటుతానే దాన్ని ఎత్తిపెట్టే అంటే నేనేమిటికి నేను ఎత్తిపెట్టలే, నాకు అందే నాకు నాకు వచ్చేలే నాకు వచ్చేలే గంటేసి వచ్చేలే అంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎత్తుకొని గంటిప్పేసి ఎత్తుకోలేక అవుతుంది, తిరగా దాన్ని ఎత్తిపెట్టే వచ్చేలా దీనికి.
సరిగ్గా కొట్టేసాను, కట్టు కట్టు అని చెప్పింది. నువ్వు కూడా ఏమిటికి పెట్టువే, కట్టు కట్టు.
దాని దగ్గర ఆడుకొని ఉంటుందంటే పొన్నయ్యలదో దానికి నీళ్ళు వేరే ఇడిసింట్రి. సరే ఇప్పుడు దేవుని నీళ్ళంతా ఉజ్జిస్తాము అని చెప్పేసి నీళ్ళు వేరే పట్టుకుంటున్నాయి. ఆమెటికి దేవుని నీళ్ళు ఉజ్జకి అని చెప్పేసి వస్తుంది నీళ్ళు పట్టుకొని. చూడండి ఆ దేవుని నీళ్ళు దేవుని నీళ్ళు అంతా ఇంక దేవుని సామాన్లు అంతా ఎత్తి యూతులు పెట్టేసి ఆ దేవుని నీళ్ళంతా ఉజ్జి క్లీన్ చేస్తూ ఉండాను. ఏం ఒక పోనా రెండు పోన్లా ఫ్రెండ్స్, పొద్దున్నుంచి మాపసరి గంట చేస్తూనే ఉంటాను. ఇవి చేసిస్తే తిరగా నాకు రిలాక్స్ అవుతుంది కదా దానికనేసి. అంటే ఒక్కొక్క పోనీ ఒక్కొక్క పోనీ చేసి కంప్లీట్ చేసుకొని ఇస్తే నాకే ఒక ఇది అవుతుంది. మా గోడైతే సోకేష్ ఇక్కడ ఉజ్జిస్తూ ఉండే కదా, నేను అట్లే ఇది ఉజ్జుకొని ఇస్తాము దేవునిళ్ళంతా క్లీన్ చేసి ఇస్తాము అని చెప్పేసి నీట్గా దేవునిళ్ళంతా ఉజ్జుతూ ఉండాను. లేదు అంటే నేను అట్లే ఉండిపోతాను, సోంబేరి ఫస్టే నేను, దానికి అట్లే ఉండిపోతాను, దానికే ఫస్ట్ ఇదంతా కంప్లీట్ చేసి ఇస్తాము అని చెప్పేసి ఇప్పుడు దేవునిళ్ళు ఎత్తుకొని ఉజ్జుతూ ఉండాను. ఏమంటే మా ఇంటి పక్కల ఉండే వాళ్ళంతా కంప్లీట్ చేసేసి ఉంటారా, వాళ్ళు మా పని అంతా అయిపోయా, దేవుని పని అయిపోయా, ఆ పని అయిపోయా, ఈ పని అయిపోయా అని చెప్తా ఉన్నాడు. అయ్యో మా ఇంట్లో ఇంకా ఏమీ కాలేదే, మా ఇంట్లో ఇంకా ఏమీ కాలేదే అని ఒక ఫీలింగు. <laughs> నిజంగా ఇదే అయ్యేది ఎవడును. అంటే వాళ్ళందరూ బిర్బిర్న చేసేసి ఉంటారు, వాళ్ళకి ఏమి హెల్ప్ చేసేకి ఎవరో ఒకరో ఇద్దరు ఉంటారు చేసిస్తారు. నాకెవరు ఉండేదా, వాళ్ళు అట్లా చెప్పినప్పుడు నేను ఇంకా ఏమీ చేయలేదే ఏమీ చేయలేదే అని అనిపిస్తూ ఉంటుంది. అయితే వాళ్ళ టైంకి నేను కరెక్ట్గా అన్నీ కంప్లీట్ చేసి చేస్తాను పూజ. అయితే ఆ తర అట్లా అనిపించి దాని నుంచి భిన్న చేసిడలా అనుకునేది అవుడు నేను.
ఆవిడకి అదంతా ముగిసేసి యూత్లకు వస్తుంది. యూత్లు అదే కొంచెం సామాన్లు అన్నీ ఉండే కదా, నా కూతురికి చెప్పుతుంది ఎత్తుకొని పోయి అంత యూత్లు పెట్టు అనేసి. నీళ్ళు వేరే ఇడిచింటారు కదా, సరే నీళ్ళు ఇడిచింటారు అట్లా ఈడ తోముకొని ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి అన్ని సామాన్లు ఎత్తుకొని వచ్చి యూత్లు పెడుతుంది. ఆ టైంకి వాన వస్తూ ఉండే, ఎప్పుడు ఇట్లా చేస్తుంది వాన. నేను ఎప్పుడు ఏమైనా పని చేస్తూ ఉన్నాడే వాన వస్తుంది. ఇంకా ఈ వానకు దిగులు పడుకొని మనం పని చేయకుండా ఉంటే అవుతుందా అని చెప్పేసి సరే ఎత్తుకొని వచ్చి ఈడు పెట్టి యూతులు పెట్టేసి ఈ పక్క సైడ్ కూకొని నేను తోముకొని ఇస్తాము, తోము పెట్టిస్తే అది ఒక నెమ్మది అయిపోతుంది, దేవుని అంతా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి ఎంత పొద్దున కొన్ని తోమేసి పెట్టాలని చెప్పేసి తోమి పెడుతుంది. మా గౌన్కి పిత్తంలో పౌడర్ తీసుకురా అని చెప్పేసి అది వేసి తోమితే భలే బాగా పోతుంది. అది నువ్వు చింతకాయ వేసి తోమండా నీట్గా వెళ్ళిస్తాయి ఏమన్నా కానీ. నేను ఎప్పుడూ అది యూస్ చేస్తాను, దానికే నేను మీకు చెప్తా ఉండేది. అది బాగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్.
కంచు సామాన్లు రాగి సామాన్లు ఇత్తాలి యావనా కానీ నీట్గా పితాంబలి పౌడరు చింతకాయ వేసుకున్నలా. ఆమెటికి నేనేం చేస్తాను అంటే ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ నుంచి వస్తుంది కదా, అది నుంచి పోసుకుంటాను ఫ్రెండ్స్. అంటే అది రోజు బురుగు బురుగ్గా బాగుంటుంది తోమేకి అని చెప్పేసి బ్రష్ దీంట్లో ఉజ్జేదానికి బాగుంటుంది అనేసి ఆ వాషింగ్ మిషన్ లిక్విడ్ నుంచి వేసుకొనేసి తిక్కుతాను. దాంట్లో తిక్కు చూడండి ఒక ఇంతే ఈ మూడే పితాంబలి పౌడరు చింతకాయ వాషింగ్ మిషన్ లిక్విడ్, యా లిక్విడ్ ఒక లిక్విడ్ ఎత్తేసుకుంటారు అది పోసుకొని తోమ చూడండి నీట్గా అయిపోతాయి. కొంచెం సామాన్లే కానీ ఇవే కానీ ఊరికే అవి ఇవి అంతా ఇంత కాస్ట్లు ఇచ్చి దీంట్లో దాంట్లో అంతా బుక్ చేస్తారు. యాది వద్దు ఇంత మాత్రం చేసి చూడండి కావాలంటే మీరు, నీట్గా ఉంటాయి సామాన్లు.
ఆంటికి ఇవంతా కంప్లీట్ చేసేసి ఆమెటికి ఇంకా అవుట్లంతా ఉజ్జి ఎత్తిపెట్టాల కదా అని ఇదంతా కంప్లీట్ చేసింది. చూడండి మీరే చూడండి ఎంత నీట్గా తెల్లగా మినమినా అంటా ఉంది అనేసి తోమినాక కడిగితే చూస్తా. నేనేం చెప్పింది తప్పు కాదు, నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. సామాన్లంతా కడిగిందాయా ఆమెటికి ఎత్తుకోవచ్చేసి మనం యాపోదే కానీ కంచు సామాన్లు తోమినాక అట్లే ఇడికూడదు, నీట్గా ఉజ్జి పెట్టిడలా. ఉజ్జి పెడితే మాత్రంకే, లేదంటే మరకలు మరకలు అట్లే ఉండిపోతాయి. నీట్గా ఉజ్జి పెట్టిడలా, దానికి ఆ పని చేసేది అనుకుంటుని. చూడండి ఎంత తెల్లగా తెలుస్తూ ఉండే, మీకే తెలుస్తూ ఉంటానే డిఫరెన్స్ ఫస్ట్లో ఎట్లుండే ఇవిడు ఎట్లుండే అనేసి. మా ఇంట్లో వెండి సామాన్లు ఏమి అంత లేదు ఫ్రెండ్స్. చూడండి ఇది ఒక చెంబు ఉంది వెండి, ఆమెటికి కా దీపం ఉంది, కామాక్షం దీపము. ఆమెటికి ఒక రెండు ఉండి ఒక తట్టు ఉంది అంతే, ఇంకేమీ లేదు వెండి విషయాన. ఆయనకి అంతా కంచువి, అదే ఇవి కంచువే ఉండేది. అవి ఆవుట్లంతా నీట్గా తోమి ఎత్తిపెట్టేసి పండుగ టైంలో వేసేసుకుంటాను నేను. నాకేం అంత వెండిపోయిన ఏం అంత ఇది లేదు ఫ్రెండ్స్. యా ఉంటే అట్లా పూజ చేసుకునేది, అన్నీ ఉండాయి, ఉండే అట్లా పూజ చేసుకుంటాం చాలు అనేసి. మనము ఇవే తీయాలా అవే తీయాలా దీంట్లోనే పూజ చేయాలా అనే అంత ఇవి అంతా నేను పెట్టుకోలేదు. ఎంత ఉంటే అంతలా ఎంత ఉంటే అంతలా నీట్గా చేసుకుని పోతే చాలు అనుకునేది. ఆయనకి ఇవంతా ఉజ్జేసి ఎత్తిపెట్టేసి ఆంటికి పోయి ఇంక మిక్కిన పని చూస్తుంది ఫ్రెండ్స్. పొద్దు నుంచి చేస్తానే ఉండాను, ఒక రన్ చెప్పుకోండి అని చూస్తారా మీరు, పని చేసేదే సరిపోయా.
ఏమంటే ఈ వరలక్ష్మి పండుగ అయ్యాకంటే అంతా పని కంప్లీట్ చేసుకొని ఇస్తే నెక్స్ట్ ఏమీ ఉండలేదు అనేది ఒక సాటిస్ఫాక్షన్. ఆనికి అంతా ఉమ్ములింటి పని అంతా చేసి కంప్లీట్ చేసేసి సామాన్లు కూడా తోమి పెట్టేసి నేను ఫుడ్ చేసినప్పుడు కూడా వీడియో తీసే కాలేదు, నాకు చాలా పోయిండే వీడియో ఆడపెట్టు ఈడపెట్టు అని చెప్పేసిన ఇట్లా కాలే అన్ని సామాన్లు తోమేసి అంతా పెట్టేసి
అంతా కంప్లీటెడ్ అయ్యా. ఇప్పుడు పోయి కొనుక్కునేది అంతే బాకీ. ఈ లాగ్ ఇంత కంప్లీటెడ్ అయిపోదు. ఈ లాగ్ ఎట్లా అనిపించింది కమెంట్ బాక్స్లో కమెంట్ అయ్యండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నోటిఫికేషన్ మీకు టంగ్ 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 అని వస్తూ ఉంటుంది. అంతే friends, bye, tata, see you, meet you next video.